బంధుకు సంబంధించి కావచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించి కావచ్చు, గతంలో brs ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేసిందా? ఇప్పుడు ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో ఈ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు? మాజీ mlc ramulu naik మనతో పాటు ఉన్నారు, వారిని తెలుసు. సార్ మీరు చెప్పండి, ఇంతకుముందు మీరు బీఆర్ఎస్లో కలిసి వర్క్ చేశారు, గతంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, రైతులకు ఏ ప్రభుత్వం న్యాయం చేసింది?
ఇప్పుడు తెలంగాణ తీసుకొచ్చింది ఎందుకు తీసుకొచ్చినాం? తండ్రి కొడుకు అల్లుని గురించి తెలంగాణ తీసుకురారు. ఆ రోజు తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ రైతుల గురించి కానివ్వండి, తర్వాత మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. 10 సంవత్సరాలు వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నారు, ఎందుకు చేయలేకపోయారు? 5 నెలలు అయింది, 2 లక్షలు రుణమాఫీ అంటుండు ముఖ్యమంత్రి ఏమో ఆగస్టు 15th లోపు చేస్తా అన్నాడు. ఇంత ఓపిక లేకపోతే ఎట్లా? ఇవాళ ఇంత ఓపిక ఉండాలి. కానీ మీరు 10 సంవత్సరాలలో మీరు ఎన్ని వాగ్దానాలు చేసిర్రు? 1,90,000 వాగ్దానాలు చేసిర్రు. నిరుద్యోగ భృతికి 3,116 అన్నారు, రైతులకేమో 3 ఎకరాల భూమి అన్నాడు, దళితుడు ముఖ్యమంత్రి అన్నాడు. ఈ ప్రెస్ వాళ్ళు మీరెందుకు అడగరు వాళ్ళకు? ఇవాళ మేము 5 నెలలు అయింది, ఇంకా మేము చేసింది, మేము బస్సు ఫ్రీ అన్నాం, బస్సు ఫ్రీ చేసినాం కదా, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాం కదా, జీరో బిల్ ఇస్తున్నాం కదా. ఇవాళ మా నా ఎంబడి రండి, ఇవాళ నేను ముఖ్యమంత్రి మీటింగ్కి పోతున్నా నారాయణఖేడ్లో, ఇవాళ ఉంది, అక్కడనే అడగండి మీరు. అక్కడ ఎంతమంది గ్యాస్ సిలిండర్స్ వచ్చింది, ఎంతమందికి జీరో బల్బ్ ఇదైంది, ఎంతమందికి మన బస్సు ఫ్రీ ఇదవుతుంది. ఒక్కొక్కటి అవుతుంది. కానీ ఒకటేసారి తండ్రి కొడుకు 10 సంవత్సరాలు గెలవలేదండి వీళ్ళు. 10 సంవత్సరాలు ఎవరికైనా గెలిచిరా? ఇలా రైతులు యాదకు వస్తుర్రు, తర్వాత జనాలు యాదకు వస్తుర్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ని దిమ్మ తిరిగినట్లు కొడితే ఇప్పుడు అందరు యాదకు వస్తుర్రు. వీళ్ళు ఇట్లనే తిరగాలి, ఇట్లనే మొత్తుకోవాలి. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. 100కు 100% ఏదైతే మేము చెప్పినామో అది కట్టుబడి ఉంటాం. 100కు 100% ప్రజల దగ్గర మేము వెళ్తాం.
ఇప్పుడు ప్రతిపక్షాలు చేస్తున్నది అది రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నారా, లేకపోతే రైతులకు న్యాయం చేయాలని చేస్తున్నారు?
వీళ్ళేం సత్యహరిచంద్రులు అనుకుంటున్నావు నువ్వు? వీళ్ళు రాజకీయంగా చేయకపోతే ఎట్లా? ఆ ప్రగతి భవన్లో పడుకునేటోళ్ళు రోడ్ నెంబర్ 14లో పడుకుంటే ఆడ నిద్ర వస్తలేదు వీళ్ళకి. రాత్రంతా పెద్ద అయిందేమో ఇట్లా జాగారం చేస్తుండు. ఈ ఎలక్షన్ తోటి brs అయిపోయింది, టీఆర్ఎస్ అయిపోయింది, వచ్చే ఎన్నికల్లో వీఆర్ఎస్ అయిపోతుంది. తర్వాత అరే రాము లేవదురా, ఇది ఇడికెంచి లండన్ వెళ్ళిపోదాము, ఇది లేవదు చేయదురా, ఇది కాదు నాతోటి, నేను ఫామ్ హౌస్లో ఉంటా, నువ్వు లండన్ వెళ్ళిపో, లేకుంటే జైలు పాలు అవుతావు. కవితమ్మ ఎట్లన్నా పోయింది కదా, గోవింద భజ గోవింద, కేసీఆర్ కుటుంబం గోవింద ఈ ఎన్నికలతోటి.
కాళేశ్వరం ప్రాజెక్టు పైన సిబిఐతో విచారణ చేపట్టాలంటున్నారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
కాళేశ్వరం ప్రాజెక్ట్ సోయిటటువంటి యూనియన్స్ పెద్ద పెద్ద ఏదైతే కంట్రీస్ ఉన్నాయో వాళ్ళు లక్షలాది కోట్ల రూపాయలు ఇది చేసి తర్వాత వాళ్ళు విరమించుకోరు. 32 పండ్ల 2 పండ్లు పాడైతే 30 పండ్లను ఇరగొడతామని ముఖ్యమంత్రి మాట్లాడతాడు. కానీ ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆడ చూస్తూ ఉంటే మళ్ళీ ఈ గోదావరి నీళ్ళు కనుక వర్షాకాలంలో వస్తే కొట్టుకొని పోయి ఎన్నో వేల ఎకరాలకు ఇది అవుతుంది. అందుగురించి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ల రీడిజైన్, గలగలలాడేది గంగమ్మ తల్లిని ఏదైతే ఆయన రీడిజైన్ పేరు మీద కొండపోచమ్మ దగ్గర కట్టి తర్వాత వాళ్ళ వేల ఎకరాల వాళ్ళ ఫామ్ హౌస్కి నీళ్లు మళ్లించిన ఘనత వీళ్ళకు ఉంది. రైతుల గురించి మాట్లాడే అర్హత వీళ్ళకు లేదు. రైతులు ఎవరన్నా చనిపోయి ఆత్మహత్య చేసుకుంటే ఎవరు ఇంటికి పోలేదు. ఇవాళ రైతుల గురించి ఒక బస్సు వేసుకొని పిట్టల దొర లేక తిరిగి అక్కడ కొంతమంది వాళ్ళ దాంట్లోనే 500-500 రూపాయలు ఇచ్చి మాకున్న సమాచారం ప్రకారం ఒక 1000 మందిని జమ చేసి ఒర్లే ఒక టీంని తయారు చేసిర్రు. అందుగురించే ఇవాళ కేసీఆర్ గారు ఎన్ని జిమ్మికులు వేసినా, హరీష్ రావు ఇప్పుడు ఆయన అసెంబ్లీలో ఆయన మినిస్టర్ ఉండే కదా, మంత్రి ఉన్నప్పుడు ఏ ఫార్మాట్లో అది రాజీనామా చేయాలనేది తెలియదా? తీసుకొచ్చి ప్రెస్లోకి నేను రాజీనామా చేస్తున్నా అంటే సక్కంగా ఈ స్పీకర్ దగ్గర పో, ఆడపోయి రాజీనామా చేయి, మేము సవాల్ ఇస్తున్నాం కదా, రాజీనామా చేయి, మళ్ళీ పోటు మేము 15 ఆగస్టు రోజు ఇచ్చినామనుకో మీరంతా రద్దు చేసుకుంటారా మీ brs పార్టీని? ఈ విధంగా ఉంది. కానీ వాళ్ళు చెప్పడానికి రాజకీయంగా ఇది చేస్తున్నారు. 10 సంవత్సరాలు ఎవరిని కలవలేదు. అందు గురించి తప్పకుండా ప్రజాక్షేత్రంలో తప్పకుండా వాళ్ళకి ఇది అవుతుంది.
ప్రధాని నరేంద్ర మోడీ కూడా రేపు నారాయణఖేడ్ జహీరాబాద్కి వస్తున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు? అమిత్ షా కూడా నిన్న సిద్దిపేటలో మీటింగ్ చేశాడు.
ప్రధాని నరేంద్ర మోదీ ప్లస్ కేసీఆర్ ఇద్దరు అబద్ధాల కోరు గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కుతారు. ఖాళీ ఆయన 10 సంవత్సరాల మాటలు చెప్పి చెప్పి అధికారంలో వచ్చిండు తప్ప అప్కే బార్ 400 పార్ అంటుండు. అప్కే బార్ 400 పార్, 300 సీట్లను పోటీ చేసి 400 ఎట్లా పార్ అవుతాడు? ఒకటి. రెండవది, నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత కాలాధనంగా రకరకాలుగా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్ని ప్రైవేటీకరణ చేస్తుంది. నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకు ఇక్కడికించి అపీల్ చేస్తున్నా, 24లో జరుగుతున్న ఎన్నికలు ఈ ఆషామాషి ఎన్నికలు కావు. ఎందుకంటే రాజ్యాంగాన్నే వాళ్ళు మొత్తం ఇది చేయడానికి ప్రయత్నం చేస్తారు. 29లో ఎన్నికలు ఉండవు. 34లో రాజరిక పరిపాలన చేయడానికి ఏదైతే భారతదేశంలో రామునికి చూపెట్టి ఓట్లు తీసుకుందాం, తర్వాత ఏమో ఒక ప్రధానమంత్రి ఉండి కాంగ్రెస్ పార్టీ వస్తే అంట మీ పుస్తెలమ్మి ఏమో ముస్లింలకు ఇస్తారని రెచ్చగొట్టి కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ రకంగా చేస్తుండు. నరేంద్ర మోదీకి ఈసారి తగిన గుణపాఠం చెప్తాం.
ముస్లిం రిజర్వేషన్లు కూడా తొలగిస్తామని చెప్పేసి అమిత్ షా ఒక వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ముస్లింలు ఈ కంట్రీకించే పారదోలుతామంటారు. వాళ్ళకి ఏముందబ్బా, వాళ్ళకు ఓట్లు కావాలి కదా.
ప్రజాస్వామ్య దేశంలో ముస్లింలు ఉండవద్దంటే ఊకుంటారా? అట్లా 4% రిజర్వేషన్ తీసేస్తామంటాడు, బట్టలు తీసేస్తామంటాడు, మీరు ఇక్కడ మీరు రెండవ పౌరసత్వంగా బతకాలంటారు. ఇవన్నీ రకరకాలుగా వాళ్ళు ఈ ఎన్నికల్లో రాముంది చూపెట్టి మళ్ళీ అధికారంలో రావడానికే జహీరాబాద్ అటువంటి మీటింగ్లు రకరకాలుగా పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ తెలంగాణలో తెలంగాణ ప్రజలు తెలివిపరులు, ఉద్యమకారులు, ఉద్యమంలో ఆ రోజు పార్టిసిపేట్ చేసారు, తగిన గుణపాఠం చెప్తారు.
Thank you sir, thank you so much. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మార్క్ ఏం కనిపించదు. కేవలం రాజకీయాల కోసమే ముస్లింల రిజర్వేషన్లు కావచ్చు, లేదంటే దేవుళ్ళ పేరు చెప్పుకుని రాజకీయాలు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారంటున్నారు. Studio.